మునులు ప్రశ్నించిన ప్రశ్నలకి భగవంతుడు ఈ విధంగా చెప్తున్నాడు. నేను రాజును కాను, బ్రాహ్మణుడను కాను, నాకు ఏ జాతి లేదు, నాకు తల్లి లేదు, తండ్రి లేడు. అన్ని చోట్ల నివసించేవాడిని, అన్నింటినీ ఆహారంగా తీసుకునేవాడిని, అన్ని చోట్ల తిరిగేవాడిని, అన్ని రూపాలను ధరించేవాడిని, అనేక వేషములను వేయువాడిని, అనేకమైన పేర్లతో పిలువబడేవాడిని. నాకంటూ ఒక పేరు లేదు, ఎటువంటి హేయగుణములు లేవు. మిమ్మల్ని దర్శించడానికై ఇక్కడికి వచ్చాను. మీరు తపస్సు చేత శ్రేష్టమైన వారు, వేద వేదాంతములన్నింటినీ చదివినవారు కాబట్టి నేను అడిగిన దానికి సమాధానం చెప్పమని అడిగారు స్వామివారు. ఈ ఔదంబరి అంతా పూర్తిగా పులి చర్మముచే చుట్టబడి ఉన్నది కదా, అటువంటి దాన్ని తాకి ఏ విధంగా ఉపయోగించగలరు అని మునులను మీరంతా తెలివి తప్పిన వారైనట్టున్నారే, వారు చేసే యజ్ఞంలో లోపాన్ని ప్రశ్నించారట స్వామివారు. మునులందరూ ఏకీభవించి వపాయజ్ఞకాలం గడుస్తున్నదని త్వరపడి అగ్నిహోత్రముని వెలిగించి శాస్త్రంలో చెప్పిన విధంగా పవిత్రమైన పరిమళము గల వపాహోమాన్ని చేస్తుండగా శ్రీమన్నారాయణుడు హోమగుండంలో సమీపించి శంఖచక్ర గదాధారి అయి శ్రీవత్సాన్ని వక్షస్థలంలో ధరించినవాడై నిత్య శోభానయుక్తుడై సమస్త ఆభరణాలని ధరించినవాడై కోటి సూర్యకాంతులతో ప్రకాశించువాడై ఆ వపను చేతులతో తీసుకున్నాడట హోమగుండం నుండి. అప్పుడు మునులందరూ ఆయన యొక్క కాంతిచే మిరుమిట్లు కొలపబడినటువంటి కన్నులు కలవారై బొమ్మలలాగా ఎక్కడున్నవారు అక్కడే స్తంభించుకుని పోయారు. ఇంతలో శ్రీ మహావిష్ణువు, ఓ మునులారా, నేను తృప్తి చెందిన వాడినైతిని అని వారందరితో చెప్పి అంతర్ధానమయ్యారట. మునులు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వచ్చాడని సంతోషపడ్డారట. మరియు మా భాగ్యమే మహాభాగ్యం, మా జీవితమే ధన్య జీవితమని కుతూహలముతో సంభ్రమ ఆశ్చర్యాలతో మిగిలిన యాగక్రియలను, హోమ పూజా కార్యక్రమాలను పూర్తి చేశారట. ఈ చరిత్ర అంతా పూర్వం జాబాలి మహర్షిచే చెప్పబడింది. ఇంకా అతడు చెప్పిన దానిని మీకు వినిపిస్తానని మరలా సూతుడు చెప్పడం ప్రారంభించాడు.